ఇక సీఎం చంద్రబాబుకు ఉగాది పచ్చడి పంపిన వాలంటీర్లు. ఇక వాలంటీర్లకు తీపి కబురు చెబుతానని ఎన్నికల ముందు ప్రకటించిన అధికారంలోకి వచ్చాక ఉద్యోగ భద్రత కల్పించకపోవటాన్ని నిరసిస్తూ వాలంటీర్లు ముఖ్యమంత్రికి ఉగాది పచ్చడిని పోస్టు ద్వారా పంపారు. ఇక విజయవాడలో వాలంటీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో ఉగాది రోజున ఉగాది పచ్చడి తిన్న చంద్రబాబు వాలంటీర్లకు ఐదు వేల రూపాయలు ఏం సరిపోతాయి, పదివేల రూపాయలు ఇస్తానని వాగ్దానం చేశారన్నారు. ఎన్నికల ప్రచారంలో కూటమి నేతలంతా అనేక హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చాక తమను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. వాలంటరీ వ్యవస్థ కొనసాగించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పెండింగుల్లో ఉన్న గౌరవ వేతనం వెంటనే విడుదల చేయాలని కోరారు. ఇక ఈ ఉగాది పచ్చడి తీసుకొని వాలంటీర్లకు చంద్రబాబు తీపి కబురు చెబుతారన్న నమ్మకంతోనే ఈ కార్యక్రమం చేపట్టామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, వాలంటీర్లు పాల్గొన్నారు.